Hi friends, welcome back to our channel. 1 cup పల్లీలను తీసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి వీటిని బాగా వేయించాలి. ఎంత బాగా వేయించితే టేస్ట్ అంత బాగుంటుంది. సో ఇవి క్రాక్ అయ్యే వరకు నిదానంగా వేయించుకోండి. ఇక్కడ నేను అల్యూమినియం బాండి వాడుతున్నాను. ఇది హెల్త్కి మంచిది కాదని నాకు తెలుసు, బట్ నాకు ఇది ఒక్కటే ఉంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని పక్కకు తీసుకుందాం. ఇవి పూర్తిగా చల్లారాలి. నెక్స్ట్ అదే బాండీలో ఏ కప్పుతోటైతే పల్లీలను తీసుకున్నానో దానికి ఈక్వల్గా నువ్వులు తీసుకోండి. దీన్ని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి దీన్ని కూడా నిదానంగా వేయించుకోండి. 2 చెంచాల ఎండు కొబ్బరి తురుముని ఇందులో యాడ్ చేసుకొని వేయించుకోవాలి. మంచి అరోమా రిలీజ్ అయ్యే వరకు వేయించుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి రెండు చల్లారేలోపు మనము బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇందాక మనం వేయించుకున్న పల్లీలు పూర్తిగా చల్లారాయి. వీటిని చాట్లో వేసి ఇప్పుడు రబ్ చేస్తూ దీని స్కిన్ తీసేయాలి. సో పూర్తిగా చల్లారాక ఈజీగా వచ్చేస్తుంది. ఇలా రబ్ చేస్తూ తీసిన తర్వాత వీటిని ఒకసారి చెరగండి. చెరగడం వల్ల స్కిన్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు వీటిని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటూ కోర్సుగా గ్రైండ్ చేయండి. నెక్స్ట్ నువ్వులను కూడా అదే విధంగా మిక్సీ జార్లో యాడ్ చేసుకొని గ్రైండ్ చేయండి. మరి స్మూత్గా చేయొద్దు.
ఇందాక మనం ముక్కలుగా కట్ చేసుకున్న బెల్లాన్ని ఇందులో యాడ్ చేయండి. ఇప్పుడు పల్లీల పొడి, నువ్వుల పొడి, బెల్లం ఈ మూడింటిని బాగా మిక్స్ చేయండి. చేసిన తర్వాత మళ్ళీ ఓసారి మిక్సర్ జార్లో యాడ్ చేసి ఒకసారి గ్రైండ్ చేసేయండి. ఇక్కడ నేను కొద్ది కొద్దిగా గ్రైండ్ చేస్తూ వెంట వెంటనే లడ్డు కట్టేస్తున్నాను. మీరు ఎలా చేసుకున్నా ఏం కాదు, నాకు ఇలా కొంచెం అలవాటు అనమాట. సో ఇలా ఏం లేదండి, ఈజీగా లడ్డు చుట్టేయచ్చు. అలా మిక్సీ పట్టేసుకొని ఇలా లడ్డు ప్రిపేర్ చేసుకోవడమే హెల్త్ పరంగా చాలా మంచిది. సో మీకు ఎప్పుడన్నా టైం ఉంటే ఇలా చేసుకొని మీరు మీ పిల్లలు తిని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాను. అలాగే ఇది చాలా ఈజీనండి, ఎటువంటి పాకం కానీ నెయ్యి కానీ ఏం కూడా అవసరం లేదు కదా. సో ఈజీగా చేసేయచ్చు. సో ఇది ఎన్ని రోజులు నిల్వ ఉంటుందని నేను చెప్పలేను, ఎందుకంటే నేను ఎప్పుడు ఇదే ఒకటే కప్పుతోటి చేసుకుని వెంట వెంటనే 2-3 డేస్ లోపు కంప్లీట్ అయిపోతాయి మావి. సో వెంట వెంటనే చేసుకుంటూ ఉంటాను. సో రెసిపీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.